ఫిబ్రవరి ఏడున మనం ఎందుకు సభ ఎందుకు ప్రదర్శన చేయాలి లక్ష డప్పులతో? సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చాక కూడా ఎందుకు రోడ్డెక్కాలి? సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చాక కూడా నాలుగు నెలల ఇరవై రెండు రోజులు ఇరవై మూడు రోజులు ఇవాటికి ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది మనకు అనుకూలంగా. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉన్నదని చెప్పి గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం మనకు అనుకూలంగా తీర్పిచ్చింది, రాష్ట్రాలే చేసుకోవచ్చు అని. ఇప్పుడు నేను ఏ రాష్ట్రంలో ఉన్నా? మన సొంత రాష్ట్రమైన తెలంగాణలో ఉన్నా. మరి సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో నేను ఎందుకు పెద్ద సభ పెడుతున్నాక వేరే సభ ఎక్కడ పెట్టట్లేదు? ఎస్సీ వర్గీకరణ అంశం పంజాబ్లో ఉన్నది, అది అమలు జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ అంశం హర్యానాలో ఉన్నది, అక్కడ అమలు జరుగుతున్నది. ఎస్సీ వర్గీకరణ అంశం తమిళనాడులో ఉన్నది, అక్కడ అమలు జరుగుతున్నది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారం రోజుల క్రితం మాదిగపల్లెకి వెళ్ళి ఒక ఇంట్లో కూర్చొని నేను త్వరలోనే ఎస్సీ వర్గీకరణ చేయబోతున్నా, మీరు బాగా చదువుకోండి అని చెప్పి పిల్లలకు చెప్పిండు నిన్నగాక మొన్న. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక చాలా రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవడానికి ముందుకెళ్తున్నాయి, వర్గీకరణ చేస్తున్నాయి కదా. ఈ రాష్ట్రంలో ఎందుకు ఆగిపోతున్నది? వాస్తవానికి ఏ రాష్ట్రంలో అయినా లేటు కావచ్చునేమో కానీ ఈ రాష్ట్రంలో లేటు కావద్దు. ఎస్సీ వర్గీకరణ అంశం పరిష్కారం ఏ రాష్ట్రంలో అయినా లేట్ అవుతుందే అర్థం చేసుకోవచ్చు, కానీ ఈ రాష్ట్రంలో లేట్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రోజే, నేను సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రోజు నేను సుప్రీంకోర్టులోనే ఉన్నా. తీర్పు వెలువడ్డ తర్వాత నేను బయటకు వచ్చి విలేకరుల సమావేశం పెట్టా. నేను విలేకరుల సమావేశం పెడుతున్న క్రమంలోనే శాసనసభలో ముఖ్యమంత్రి వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి టీవీలో వస్తూనే ఉన్నది. అంటే ఈ దేశంలో అందరికంటే ముందు, ఈ దేశంలో అందరికంటే ముందు షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసే బాధ్యత మాదేనని చెప్పి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నాడు. అంతకంటే ముఖ్యంగా గత నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేస్తామని చెప్పి అసెంబ్లీలో చెప్పిండు. ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగలకు న్యాయం చేస్తామని చెప్పిండు. ఈ మూడు మాటలు తప్పేశాడు.
వాస్తవానికి వ్యక్తిగతంగా ఆయన మనకు అనుకూలమే. ఎంఆర్పిఎస్ ఉద్యమం చేసిన రోజుల్లో మన ధర్నాలకు మన సభలకు వచ్చిండు, హైదరాబాద్కు వచ్చిండు, ఢిల్లీకి వచ్చిండు, మన విద్యార్థుల సభ కూడా వచ్చిండు. హైదరాబాద్లో ధర్మయుద్ధ మహాసభకు వచ్చిండు, ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మనం చేసిన ధర్నాలకు వచ్చిండు, ఢిల్లీలో పదివేల మందితో మన విద్యార్థులు సభ పెడితే సభలు కూడా వచ్చేసిండు. వ్యక్తిగతంగా మనకు అనుకూలమే. మరి ఎందుకు ఆయన మాట నిలబెట్టుకోలేదు? మాట నిలబెట్టుకోవడానికి నిలబెట్టుకోకపోవడానికి కారణం ఏంటిది? అసలు ఆయన మాట ఇచ్చిండా లేదా? ఒక్కసారి శాసనసభలో రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండో ఒకసారి వినండి. నరేంద్ర మోడీ గారి సహకారంతో మన వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు కొంత అఫిడవిట్ ఇవ్వడం వల్ల కొంత మనకు న్యాయం జరిగింది. ఆ కృతజ్ఞతతో నేను కూడా బీజేపీకి అండగా నిలబడాల్సిన పరిస్థితి వచ్చేసింది. అంటే నేను ఏ పార్టీ కాదనే విషయం మీరు మర్చిపోవద్దు. టీడీపీకి మద్దతు ఇచ్చినప్పుడు నేను చంద్రబాబు పార్టీలో లేను, ఆ కండువా నా ఒంటి మీదకి రాలేదు. కాంగ్రెస్కి మద్దతు ఇచ్చినప్పుడు ఆ కండువా నా ఒంటి మీదకి రాలేదు. కేసీఆర్కు మద్దతు ఇచ్చినప్పుడు ఆ కండువా నా ఒంటి మీదకి రాలేదు. బీజేపీ మద్దతు ఇచ్చిన ఈ రోజుల్లో ఒంటి మీద నా కండువా మారలేదు. ఎందుకంటే నా జాతిని గెలిపించడమే నా లక్ష్యమే తప్ప ఇంకోటి కాదనేసి కూడా మీరు మర్చిపో.